నమస్తే, నేను సిరి. అసలు తిరువూరులో ఏం జరిగింది? కొలికపూడి గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? రమేష్ రెడ్డి గారి వ్యవహారంలో ఎందుకు 48 గంటలలో చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తాను ఎందుకన్నారు, ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు తిరువూరులో అగ్రికల్చర్ యార్డ్లో ఏదైతే జరిగింది అని చెప్పేసి కొలికపూడి గారు మాట్లాడుతున్నారు అండ్ రమేష్ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దాని మీద విచారణ అంటే చర్యలు తీసుకోవాలన్నట్టు మాట్లాడారు. అండ్ అట్లనే 48 గంటలలో చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగి ఉంటుందంటారు సార్? అసలు
మళ్ళా వార్తల్లోకి వచ్చాడా కొలికపూడి? కొరకరాని కొయ్యగా ఇవాళ పార్టీ అధిష్టానానికి మారిన నేపథ్యంలో, ఎందుకంటే ఈరోజు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఎవరికి ఇచ్చారు? ఆ స్టేట్మెంట్ ఆ అల్టిమేటం స్టేట్మెంట్ కాదు, అదేంటి ఒక హెచ్చరిక. కొలికపూడి చేసింది ఎవరికి? రమేష్ రెడ్డికి చేశాడా? పార్టీకి చేశాడా?
పార్టీకి చేశారు.
అంటే పార్టీ అధిష్టానానికే అల్టిమేటం జారీ చేయడమా? 48 గంటల్లో అతని మీద చర్య తీసుకోకపోతే రాజీనామా చేస్తాను అన్నాడంటే ఎమ్మెల్యే గిరి అంటే అంత చులకనగా ఉందా? అతనెవరో కార్యకర్త, అతని కోసం నువ్వు పార్టీకి ఇదే పదవికి రాజీనామా చేయటం ఏంటి? అంటే నీ ప్రత్యర్థి రమేష్ రెడ్డిగా, కొలికపూడికి ప్రత్యర్థి ఎవరు? ఓడిపోయిన అతను స్వామిదాస్, తెలుగుదేశం పార్టీలో పనిచేసినాడు, మాజీ ఎమ్మెల్యే, 4-5 సార్లు కంటెస్ట్ చేశాడు. స్వామిదాస్ మీద కదా నువ్వు టార్గెట్ చేయాల్సింది. పోటీ జరిగింది వీళ్ళిద్దరి మధ్య కదా.
అవును సార్.
ఇప్పుడు తిరువూరు అసెంబ్లీ ఏంటి, అక్కడ మనం చూసినట్లయితే కోనేరు రంగారావు లాంటి వాళ్ళు ప్రాతినిధ్యం వహించారు, డిప్యూటీ సీఎం. పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక 5-6 సార్లు గెలిచింది, కాంగ్రెస్ ఒక 2 సార్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక 2 సార్లు గెలిచారు. రక్షణ నిధో ఎవరో వైసీపీ తరఫున. స్వామిదాసు తెలుగుదేశం నుంచి అటు జంప్ అయ్యాడు, ఇతనికి టికెట్ ఇస్తున్నారు. ఒక మంచి అవకాశం కొలికపూడి శ్రీనివాస్ని పార్టీ గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఆ రోజు అందరూ దాన్ని స్వాగతించారు. ఎందుకంటే ఆయన పోరాటం ఏది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాష్టీకాల మీద, అరాచకాల మీద, జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద కొలికపూడి శ్రీనివాసరావు ఇటు ఛానల్స్లో డిబేట్లు, లేకపోతే అనలిస్ట్గా ఆయన చేసిన విమర్శలు పదునుగా ప్రజల్లోకి వెళ్ళాయి. పార్టీ గెలుపుకు ఆయన దోహదపడ్డాడు అని చెప్పి అప్పుడు మహాసేన్ రాజేష్కి ఇతనికి ఇచ్చారు. మరి అందరూ దాన్ని హర్షించారు. రాజేష్కి ఒక పొరపాటు ఏదో జరిగినట్టుంది, మహాసేన్కి ఇచ్చిన, రాజేష్కి ఇచ్చిన బీఫామ్ మళ్ళీ వెనక్కి తీసుకుని ఇంకోళ్ళకి ఎవరో ఇచ్చినట్టున్నారు.
వెనక్కి అవును.
అదొక ఎపిసోడ్. ఈయన చక్కగా కంటెస్ట్ చేశాడు, ఒక 20,000 ఏమో మెజార్టీతో గెలిచాడు. శాసనసభలో వినిపించాల్సిన గొంతు ఎక్కడ రోడ్ల మీద వినిపించటం, కార్యకర్తల మధ్య వినిపించటం, మొదటి నుంచి కూడా కొరుకుడు పడని కొయ్యగా.
ఏది మనం చూసాము గత 10 నెలల్లో తిరువూరులో ఆయన ఏంటి ఎక్కడెక్కడో ఒక ఇల్లు కూలగొట్టిన దీంట్లో అసలు మొత్తం ఈయనే జేసీబీ తీసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి. అప్పుడు అది పెద్ద సంచలనం అయింది. ఏంటి ఇప్పుడు అది ఎవరు వెళ్ళాలా? ఆఫీసర్స్ కదా వెళ్ళాల్సింది. ఎమ్మెల్యే ఇల్లు కూలగొట్టే దగ్గరికి వెళ్ళి కూలగొట్టాల్సిందే అని అనటం అంటే చేతికి మట్టి అంటించుకోవటమా? ఏదో గుంత రోడ్డు మీద అది పూడ్చకపోతే అక్కడే సిట్టింగ్ వేయటం, ఇవన్నీ జిమ్మిక్స్. ఇలాంటివి ఏంటంటే ప్రతిపక్షంలో ఉంటే వర్కౌట్ అవుతాయి, పనిచేస్తాయి.
అధికార పక్షంలో
శాసనసభ్యుడుగా నువ్వు ప్రతిపక్ష శాసనసభ్యుడివా, అధికార పార్టీ శాసనసభ్యుడివా?
రైట్.
ఆ గ్యాప్, ఆ వేరియన్స్, ఆ వ్యత్యాసం తెలుసుకోలేకపోవటమా? ఇప్పుడు ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు. జర్నలిస్టుల మీద అదే ఆయన కోపం. జర్నలిస్టుల మీద ఏదో ఫైర్ అయ్యాడని చెప్పి వాళ్ళందరూ వెళ్ళి సీఎంకి చెప్పుకున్నారు. పార్టీ కార్యాలయంలో ఎన్ని మాటలు ఆయన మీద ఫిర్యాదులు మనం చూసాం. ఏదో త్రిసభ్య సంఘం అని వేయటం ఈయన పైన, పల్లా శ్రీనివాసరావు ఏదో పిలిపించటం, ఆయన దగ్గర నుంచి క్లారిఫికేషన్ తీసుకోవటం.
రైట్.
ఇప్పటికీ ఈ 9 నెలల్లో 4-5 సార్లు. ఇప్పుడు అసలు ఇదేంటిది? రమేష్ రెడ్డికి కొలికపూడికి కాదుగా వివాదం. రమేష్ రెడ్డిని తన ప్రత్యర్థిగా ఎందుకు భావిస్తున్నాడు?
ఎందుకు ఇట్లాంటి మాటలు?
అతనేమైనా ఈయన టికెట్కి ఎసరు తెస్తాడా? ఇప్పుడు అక్కడ ఇష్యూ ఏంటి? అతను చేసింది తప్పే. మనం రమేష్ రెడ్డిని ఎవరు సమర్థించరు. ఆ ఆడియో బయటకు వచ్చిందేంటి? అది వల్గర్ ఆడియో, ఒక గిరిజన మహిళని ఏదో వేధించటం, అది అసలు ఒక ప్రజా జీవితంలో ఉండటానికి అనర్హులు అలాంటి వాళ్ళు. అది కనుక ఆడియో మరి దాన్ని పరీక్ష చేసుకోవాలి, ఆ వాయిస్ అతనిదో కాదో చూసుకోవాలి. అతనేమంటున్నాడు రమేష్ రెడ్డి, ఇతను కొంతమందితో మరి కొలికపూడి లేకపోతే అతని ప్రత్యర్థులు ఎవరో ఈ ఆడియో రిలీజ్ చేశారు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఇది తప్పుడు ఆడియో, నన్ను ఏదో 2 కోట్లు అడిగాడు అంటాడు. కొలికపూడి రమేష్ రెడ్డిని 2 కోట్లు అడిగాడని అతను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దాంట్లో ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం అధిష్టానం కమిటీ వేస్తుందా? ఇప్పుడేంటి నిజ నిర్ధారణ కమిటీ, మరి వీళ్ళు దాని ముందు హాజరవుతారా? అసలు అదంతా జరిగే నీకు అవకాశం కూడా ఇవ్వకుండా ఈయనే 48 గంటలు గడువు పెట్టేశాడు. 48 గంటల్లో చర్య తీసుకోకపోతే రాజీనామా చేస్తానన్నాడంటే రమేష్ రెడ్డి పైన చర్యలు తీసుకోవటం అనేది పార్టీ చూసుకుంటుంది. తను ఒక శాసనసభ్యుడిగా పార్టీకి తెలియజేయటం వరకు ఆయన డ్యూటీ. ఇంకా కొన్ని ఆరోపణలు కూడా ఏదో చేశారు, ఆ ఎంపీ కార్యాలయంలోనే ఇతను ఉంటున్నాడని, ఎంపీకి ఆ విషయం తెలియదని. అంటే కేశినేని శివనాథ్ ఇప్పుడు ఏంటి చిన్ని తన కార్యాలయంలో ఎవరుంటున్నారో కూడా ఆ ఎంపీకి తెలియదా?
అయ్యా!
అంటే ఎంపీని టార్గెట్ చేస్తున్నారా లేకపోతే పార్టీ అధిష్టానాన్ని టార్గెట్ చేస్తున్నారా? రాంగ్ మెసేజ్ వెళ్తోంది.
అవును సార్.
ఏది ఇది కాదు అసలు. ఒక శాసనసభ్యుడిగా ఆయన ఏంటి సింపుల్గా వెళ్ళి కలవండి, శాసనసభ్యుడిగా ఆయనకి కలవటానికి అవకాశం లేదా? పార్టీ జాతీయ అధ్యక్షుడిని కలవచ్చు, పార్టీ అధ్యక్షుడిని కలవచ్చు, లేకపోతే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబుకు పంపచ్చు.
అవును సార్.
ఇవన్నీ పంపినా పని కాలేదా? అంటే ఎందుకు ఇలా ఓపెన్ అవుతున్నారు? తన పార్టీనే ఇరకాటంలోకి నెట్టడం వెనుక కొలికపూడి ఆంతర్యం ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఎవరు సఫర్ అవుతారు? నష్టం ఎవరికి జరుగుద్ది? దీనివల్ల లాభపడేది ఎవరు? తెలుగుదేశం పార్టీకి నష్టం.
అవును.
ఈ ప్రవర్తన తెలుగుదేశం పార్టీకి నష్టం, ఈ చర్యలన్నీ పార్టీకి నష్టం. ఎవరికి లాభం? అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చే పనులు శాసనసభ్యుడే చేయటం, చేసే పరిస్థితులు ఆ నియోజకవర్గంలో దాపురించటం.
ప్రత్యర్థులకి లాభం వస్తుంది.
ఏం జరుగుతోంది తిరువూరులో?
ఇప్పుడు
తిరువూరులో అసలు ఈ వార్ ఏంటి? ఒక యుద్ధం నడుస్తున్నట్టుగా ఉంది. ఇది కోల్డ్ వార్ కాదు, ఇది ఒక ప్రత్యక్ష యుద్ధంగానే పరిణమించిన పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా అధిష్టానం మేల్కోకపోతే, దీనికి అడ్డుకట్ట పడకపోతే పార్టీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు కొలికపూడి గారు ఏం కోరుకుంటున్నారు? ఆయన మీద చర్యలు తీసుకోవాలనా? లేకపోతే ఏంటి అసలు ప్రాబ్లంకి సొల్యూషన్ రావాలనా? ఏంటి సార్ అసలు ఆయన కోరుకున్న అదేంటంటారు? అసలు సొల్యూషన్ ఏంటి?
అంటే అది పబ్లిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీలో కొన్ని పబ్లిక్గా మాట్లాడాలి, కొన్ని ప్రైవేట్గా మాట్లాడాలి. ఆ గీత చెరిగిపోయిందా అర్థం కావట్లేదు. 48 గంటల్లో మీరు చర్య తీసుకోకపోతే నేను రాజీనామా చేస్తా అని ఎవరితో అనాలి? పల్లా శ్రీనివాసరావుతో అనాలి, లేకపోతే అసలు చంద్రబాబుతో అనాలి, లోకేష్ బాబుతో అనాలి.
అవును సార్.
అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి అది బయటకు చెబితే అదే మనం అంటుంది రాంగ్ మెసేజెస్ ఎందుకు పార్టీ మీద ఇలా వెళ్తున్నాయి? పార్టీ మీద రాంగ్ మెసేజెస్, రాంగ్ సిగ్నల్స్ వెళ్ళేటట్టుగా గౌరవ శాసనసభ్యుడి పనితీరు ఎలా ఉంది?
రైట్ సార్. ఎన్నో అనేక డౌట్స్ కూడా రేజ్ చేస్తున్నట్టేమో అనిపిస్తుంది సార్. దీనివల్ల అసలు పార్టీలో ఏం జరుగుతుంది అనేది కాడికి కూడా వస్తుంటుంది కదా సార్. ఇప్పుడు ఈ ఒక్క వ్యక్తి
దీన్ని మనం పార్టీ మీద యుద్ధంగానే చూడాలి. అధిష్టానానికే ఈయన అల్టిమేటం ఇస్తున్నాడంటే 48 గంటల్లో చర్యలు తీసుకోవాలని గతంలో మనం చూసాం.
right
జీవీ రెడ్డి ఉదంతం ఏది, అదొక పొలిటికల్ సూయిసైడ్గా మనం అనుకున్న పరిస్థితుల్లో తొందరపాటు చర్యలు ఇవన్నీ కూడా ఏది గీత దాటే చర్యలు.
right right sir. చర్యలు. Right right right. Thank you so much sir.
నమస్తే.